లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. chandrababu తర్వాత నారా లోకేష్ సీఎం అయ్యే అవకాశాలు ఎంత ఉన్నాయి? ఏ 100%, బి 50%. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో ప్రస్తుతం నెలకొన్న ఉత్కంఠభరిత పరిస్థితుల నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన తాజా వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనాలు రేపుతున్నాయి. తన పార్టీ శ్రేణులను ఉద్దేశించి ఆయన చేసిన ఈ హెచ్చరిక కేవలం ఒక రాజకీయ ప్రకటన మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో చోటు చేసుకోబోయే పెను మార్పులకు ఏదొక సంకేతంగా కనిపిస్తుంది. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకపోతే 2 నెలల కాలంలో అందరూ జైలుకు వచ్చలు లెక్కపెట్టాల్సి వస్తుందంటూ ఆయన చేసిన ఘాటు వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ వ్యాఖ్యలు వెనుక ఉన్న అసలు అంతర్యం ఏమిటి మరియు ఇది ఎవరిని ఉద్దేశించి చేసిన హెచ్చరిక అనే అంశంపై రాజకీయ విశ్లేషకులు రకరకాల అంచనాలు వేస్తున్నాయి. ప్రస్తుతం అధికార పక్షం అనుసరిస్తున్న విధానాలు మరియు విపక్ష నేతలపై జరుపుతున్న వరుస దాడులు లేదా కేసులు నమోదు ప్రక్రియను జగన్ చాలా నిశ్చితగా గమనించినట్లు ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి దారుణంగా పడిపోయిందని, రాజకీయ కక్ష సాధింపు చర్యలు పరాకాష్ఠకు చేరాయని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు మరియు నాయకులు పోలీస్ వ్యవస్థ నుంచి ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఆయన తన ప్రసంగాల్లో ప్రస్తావించారు. అయితే ఈ హెచ్చరిక కేవలం తన పార్టీ వారికే కాకుండా పరోక్షంగా అధికార యంత్రాంగానికి కూడా వర్తిస్తుందని ఆయన భావన కావచ్చు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని, నేడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెడుతున్నారు, వారు రేపు అదే చట్టం ముందు దోషులుగా నిలబడక తప్పదని ఆయన హెచ్చరించారు. 2 నెలల గడువు అనేది ఎక్కడా చాలా కీలకమైన అంశం. సాధారణంగా రాజకీయాల్లో ఇటువంటి గడువులు ఇవ్వడం వెనుక బలమైన వ్యూహం ఉంటుంది. బహుశా రాబోయే రోజుల్లో న్యాయపరమైన పోరాటాలు ముమ్మరం కావడం లేదా జాతీయ స్థాయిలో రాజకీయ సమీకరణాలు మారడం వంటి అంశాలను జగన్ దృష్టిలో ఉంచుకుని ఉండవచ్చు. వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఎంతకాలం ప్రజలను మభ్యపెడతారని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే అనేక మంది నాయకులపై కేసులు నమోదు కావడం, అరెస్టులు జరగడం వంటి పరిణామాల నేపథ్యంలో జగన్ చేసిన ఈ మాస్ వార్నింగ్ కేడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపడానికి లేక హెచ్చరికలు చేయడానికా అన్నది చర్చనీయాంశం. మరోవైపు ఈ వ్యాఖ్యలను అధికార పక్షం తీవ్రంగా కొట్టిపారేసింది. తప్పు చేసిన వారు ఎవరైనా చట్టం నుంచి తప్పించుకోలేరని, జగన్ తన ఓటమి భయంతోనే ఇటువంటి అసంబద్ధ ప్రలాపనలు చేస్తున్నారని వారు విమర్శిస్తున్నారు. కానీ జగన్ వర్గం మాత్రం తమ నాయకుడి మాటల్లో నిజం ఉందనే నమ్మకంతో ఉంది. ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తి మరియు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో భాగంగానే ఈ తరహా దూకుడు ప్రదర్శిస్తున్నట్లు కనిపిస్తుంది. మొత్తం మీద జగన్ చేసిన ఈ రెండు నెలల హెచ్చరికలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రకమైన యుద్ధ వాతావరణాన్ని సృష్టించింది. ఒకవేళ ఆయన అన్నట్టుగా రాబోయే రోజుల్లో అరెస్టుల పర్వం కొనసాగితే రాష్ట్ర రాజకీయాలు ఎటువైపు దారితీస్తాయో అన్నది ఆసక్తికరంగా మారింది. ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు పట్ల గౌరవం ఉండాలని, కక్ష సాధింపులు ఏలుబడిలో ఉన్నంతకాలం రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుందని మేధావులు హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా జగన్ చేసిన ఈ వ్యాఖ్యలు రాబోయే 2 నెలల కాలంలో రాష్ట్ర రాజకీయాలు మలుపు తిప్పే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.